Hi friends, welcome to our channel Chinnu Cheyaan 1510. ఈరోజు మా హస్బెండ్ చండీగఢ్ నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు. 4 months తర్వాత ఇంటికి వస్తున్నారు. ఇప్పుడే రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యారు. వీకెండ్ అవ్వడం వల్ల రైల్వే స్టేషన్లో ఫుల్ రష్గా ఉంది. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఒక ట్రైన్ కనిపించింది. చండీగఢ్ నుంచి అమృత్సర్ వెళ్ళే ట్రైను. అమృత్సర్లో గోల్డెన్ టెంపుల్ చాలా ఫేమస్, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ చండీగఢ్ రైల్వే స్టేషన్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి ఇక్కడ ఒక షాప్కి వచ్చాడు. వెజ్ శాండ్విచ్ అలాగే చాయ్ ఆర్డర్ పెట్టుకున్నాడు. శాండ్విచ్ కూడా అప్పుడప్పుడు వెయిట్ చేసి ఇస్తున్నాడు. టేస్ట్ కూడా బాగానే ఉందంట.
हाँ। हाँ, चाय दे दो।
ఫైనల్గా బిల్ పే చేసి శాండ్విచ్ అలాగే చాయ్ తీసుకుని తినేసేసి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ట్రైన్ ఆన్ టైంలోనే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. చండీగఢ్ నుంచి ఢిల్లీకి పశ్చిమ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నాడు. చండీగఢ్లో ఇది 12:20కి స్టార్ట్ అవుతుంది. 4:20కి ఢిల్లీ రీచ్ అవుతుంది. B4లో వచ్చింది సీటు. ట్రైన్ ఎక్కేశాడు. ట్రైన్ కూడా డిలే ఏం లేకుండా ఆన్ టైంలోనే చండీగఢ్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఫుల్ వర్షాలు చండీగఢ్లో. క్యాబ్లు ఎన్నిసార్లు బుక్ చేసుకున్నా రైల్వే స్టేషన్కి వద్దామని క్యాబ్స్ కూడా సరిగ్గా బుక్ కాలేదు. ఫైనల్గా ఒక క్యాబ్ బుక్ అయింది. ఆన్ టైంలోనే రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాడు. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ తర్వాత అంబాలా క్యాంటీన్కి రీచ్ అయ్యాడు. ట్రైన్ అనేది ఒక 1.5 అవర్ డిలే అయింది. బట్ ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి 8 o'clock కాబట్టి ఢిల్లీ రీచ్ అయ్యాడు. ఇక్కడ నుంచి 8 o'clock train. Railway స్టేషన్లో మొబైల్ చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటున్నాడు. ట్రైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. 1.5 డే జర్నీ అనమాట. సాటర్డే నైట్ ఎక్కితే మండే ఎర్లీ మార్నింగ్ 6:30 are 7:30కి అనంతపురం reach అవుతుంది. ఈ ట్రైన్ కూడా 2.5 అవర్ డిలేతో 9:30కి అనంతపురం రీచ్ అయింది. ఇక్కడ కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేసి బస్ ఎక్కేసి ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వెళ్ళడానికి వెళ్దాంలోకి వస్తే అక్కడ కూడా ఒక 1 అవర్ వెయిట్ చేశాడు నా కోసం. ఫైనల్గా ఆటో పట్టుకొని ఇంటికి వచ్చేసాము. 4 months నుంచి లేడు కదా, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేస్తున్నాము. ఈవినింగ్ చిన్ను స్కూల్ నుంచి వచ్చాక చిన్ను రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. వాళ్ళ డాడీని చూసి. చిన్ను స్కూల్ వ్యాన్ వచ్చేసింది. వాళ్ళ డాడీ దాపెట్టుకున్నాడు డోర్ వెనకాల. చిన్ను వెతుకుతున్నాడు ఎక్కడున్నాడు అనేసి.
డాడీ రాలే, యాడున్నాడు డాడీ? ఓ.
ఎక్కడున్నా డాడీ? ఎక్కడున్నా డాడీ?
కనుక్కున్నాడు ఫైనల్గా. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు మా ఆయన చూసి చిన్ను.
ఎవరడా? ఎవరక్కడా? ఎవరు నాని? ఏం తెచ్చావు నువ్వు డాడీ కోసం?
స్కూల్కి వెళ్ళొచ్చావా ఈరోజు?
ఎగ్జామ్ పేపర్స్ చూపిస్తున్నాడు, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి డాడీ అనేసి.
Wow, super good boy.
కాదు, chinnu నీకోసం ఏం తెచ్చాడు అడుగు.
ఏం తెచ్చావు నా కోసం? ఏం తెచ్చావు? వావ్, మార్క్స్ 50-50 వచ్చాయి నీకు.
మీ డాడీ తెచ్చినావా నాయనా?
వావ్, 54.
మాకు లేకుండా మీ డాడీ తెచ్చినావా? మీ నేల ఒకటి మాకు తేలేదు చిన్ను.
కలర్స్ నువ్వే వేసావా?
పొద్దున అమ్మతో డబ్బులు ఇప్పించుకున్నాడు, అందుకే తీసుకొని వచ్చా.
ఇవి 50 48 50 50 వచ్చాయి. సూపర్.
హై ఫై దా దా దా, కాళ్ళు కడుక్కుందిరంగా దా.
చాలే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.